జై శ్రీరామ్ అండి. ఈరోజు మీకు నేను ఒక చాలా మంచి కథ చెప్దామనుకుంటున్నానండి. అది ఏంటంటే, ఒకరోజు విష్ణుమూర్తి కైలాస పర్వతానికి గరుత్మంతుడి మీద వెళ్తాడనమాట. వెళ్ళి గరుత్మంతుడిని బయట ఉంచి కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి విష్ణుమూర్తి వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే, ఈ గరుత్మంతుడు బయట కూర్చున్నప్పుడు ఒక బండ మీద ఒక చిన్న పిట్టను చూస్తాడు. ఆ పిట్ట చూడ్డానికి చాలా అందంగా చక్కగా ఉంటుందన్నమాట. అది చూసినటువంటి గరుత్మంతుడు అనుకుంటాడు కదా, అబ్బా ఈ పిట్ట ఎంత అందంగా ఉంది అనుకుంటాడనమాట. ఇంతలో ఏమవుతుందంటే, యమధర్మరాజు మన విష్ణుమూర్తిని కలవడానికి వస్తాడు. వచ్చినటువంటి యమధర్మరాజు ఆ పిట్ట వైపు చూసుకుంటూ లోపలికి వెళ్తాడనమాట. వెళ్ళేసరికి గరుత్మంతుడు అనుకుంటాడు, ఇంత చిన్న అందమైన పిట్ట దీన్ని యమధర్మరాజు కంటిలో పడిందంటే ఇతను బయటకు వచ్చి వెళ్తూ వెళ్తూ దాన్ని తీసుకొని పోతాడు, దీని ఆయువు దగ్గర పడ్డది అని చెప్పి చాలా బాధపడతాడనమాట. సో ఈ పిట్టను కాపాడాలంటే ఏం చేయాలి? యమధర్మరాజు కంటికి కనపడకుండా చేయాలి. కాబట్టి దాన్ని తీసుకొని కొన్ని వేల మైళ్ళ దూరంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక బండ మీద దాన్ని, ఒక చెట్టు దగ్గర దాన్ని ఆ పిట్టను వదిలిపెట్టేసి వచ్చేస్తాడనమాట. వచ్చిన తర్వాత నేను మళ్ళీ యమధర్మరాజు బయటకు వస్తాడనమాట. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు గరుత్మంతుడు అడుగుతాడు, యమధర్మరాజా నువ్వు ఎందుకు ఆ పిట్ట వైపు అట్లా చూసావు అని. అప్పుడు యమధర్మరాజు చెప్తాడనమాట, అదే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ పిట్ట కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక పాముతోటి చంపబడుతుంది అని చెప్పి నాకు అర్థమైంది. ఇక్కడ ఉన్న పిట్ట ఇంత తక్కువ సమయంలో అన్ని వేల కిలోమీటర్ల దూరంలోకి ఎట్లా వెళ్తుంది అని చెప్పి నేను ఆలోచించుకుంటూ లోపలికి వెళ్ళాను. కానీ బయటకు వచ్చేసరికి ఆ పిట్ట లేదు. సో ఆ పిట్ట యొక్క ఆయు క్షీణించింది, ఆయు అంతమైపోయిందని చెప్పి అర్థమవుతుంది అని చెప్తాడనమాట. మిత్రులారా, ప్రకృతి నియమాలని ఎవరు కూడా తప్పించలేరు, కర్మ ఫలితాన్ని కూడా ఎవరు తప్పించలేరు. కాబట్టి కర్మ ఫలితాలు మన ఈ జన్మలో ఏ జన్మలోనో చేసుకున్నటువంటి పాపాలు ఈ జన్మలో మనం కర్మ ఫలితాలను అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి కనీసం ఈ జన్మలోనైనా మంచిని చేద్దాం, మంచిని పంచుదాం, మన కర్మ ఫలితాలను మంచిగా ఉంచేటట్టు చూసుకుందాం. ఏమంటారు? Thank you.